క్రికెట్ అనగానే మొదటగా గుర్తువచ్చేది విరాట్ కోహ్లీనే. ఎందుకంటే సోషల్ మీడియాలో తనను ఎక్కువగా వీరాభిమానులు ఫాలో అవుతుంటారు గనుకాక విరాట్ ఒక బ్రాండ్గా మారింది. Virat Kohli జీవిత చరిత్ర నేను చెప్పబోతున్నాను. Virat Kohli నవంబర్ పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఐదున ఢిల్లీలో జన్మించాడు. అతడి తండ్రి ప్రేమ్ కోహ్లీ ఒక క్రిమినల్ లాయర్ కాగా తల్లి సరోజ్ కోహ్లీ గృహిణి. విరాట్కు ఒక అన్నయ్య వికాస్ కోహ్లీ, ఒక అక్క భావనా కోహ్లీ ఉన్నారు. చిన్ననాటినుంచే క్రికెట్పై ఉన్న గాఢమైన ఆసక్తి కారణంగా అతడు తొమ్మిదేళ్ల వయస్సులోనే వెస్ట్ ఢిల్లీ క్రికెట్ అకాడమీకి చేరి రాజ్కుమార్ శర్మ శిక్షణలో క్రికెట్ నేర్చాడు. ఆయన చదువు విశాల్ భారతి పబ్లిక్ స్కూల్ మరియు తర్వాత సావీర్ కాన్వెంట్ స్కూళ్లలో జరిగింది. విరాట్ తొలిసారిగా రెండు వేల ఆరులో ఢిల్లీ తరఫున ఫస్ట్ క్లాస్ క్రికెట్లో అరంగేట్రం చేశాడు. రెండు వేల ఎనిమిదిలో జరిగిన అండర్ వరల్డ్ కప్కు భారత జట్టుకు కెప్టెన్గా వ్యవహరించి జట్టును గెలిపించాడు. అదే ఏడాది శ్రీలంకతో జరిగిన వన్డే మ్యాచ్ ద్వారా అంతర్జాతీయ క్రికెట్లో ప్రవేశించాడు. కొద్ది కాలంలోనే తన నిరంతర ప్రదర్శనతో జట్టులో స్థిర స్థానం సంపాదించాడు. అంతర్జాతీయ క్రికెట్లో విజయాలు. విరాట్ అన్ని ఫార్మాట్లలో అత్యద్భుతమైన బ్యాట్స్మెన్గా ఎదిగాడు. వన్డే క్రికెట్లో అతడు మూడు వందలుకి పైగా మ్యాచ్లు ఆడి పద్నాలుగు సున్నా సున్నా సున్నాకు పైగా పరుగులు చేశాడు. అతడి పేరిట యాభై ఒక్క వన్డే శతకాలు ఉన్నాయి. ఇది సచిన్ టెండూల్కర్ వన్డే శతకాల రికార్డును అధిగమించిన ఘనత. టెస్ట్ క్రికెట్లోనూ అతడు ఎనిమిది ఎనిమిది వందలుకి పైగా పరుగులు సాధించి ఇరవై తొమ్మిది శతకాలు కొట్టాడు. టీ ఇరవైలలోనూ అతడి ఆటతీరుకు ప్రపంచవ్యాప్తంగా అభిమానులున్నారు. రెండు సున్నా రెండు రెండులో టీ ఇరవైలో పాకిస్తాన్పై చేసిన ఎనభై రెండు పరుగుల అజేయ ఇన్నింగ్స్ అతడి అత్యుత్తమ ప్రదర్శనల్లో ఒకటి. కెప్టెన్సీ మరియు నాయకత్వం. రెండు సున్నా ఒకటి మూడులో మహేంద్ర సింగ్ ధోని వన్డే కెప్టెన్సీ నుంచి తప్పుకున్న తర్వాత Virat Kohli భారత వన్డే జట్టు కెప్టెన్గా నియమితుడయ్యాడు. తర్వాత టెస్టుల్లోనూ కెప్టెన్గా బాధ్యతలు చేపట్టి భారత జట్టును గణనీయమైన విజయాలవైపు నడిపించాడు. అతడి నాయకత్వంలో భారత్ రెండు సున్నా ఒకటి ఎనిమిదిలో ఆస్ట్రేలియాలో టెస్ట్ సిరీస్ గెలిచింది. ఇది భారత జట్టుకు విదేశాల్లో లభించిన అద్భుతమైన విజయం. అతడి కెప్టెన్సీలో Bharat I C C world test championship ఫైనల్కు చేరుకుంది. రెండు సున్నా రెండు ఒకటిలో అన్ని ఫార్మాట్ల కెప్టెన్సీ నుంచి తప్పుకున్నాడు. Virat Kohli ఐపీఎల్లో ప్రారంభం నుంచి రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టులోనే కొనసాగుతున్నాడు. అతడు రెండు వేల పదమూడు నుంచి రెండు వేల ఇరవై ఒక్క వరకు ఆ జట్టుకు కెప్టెన్గా వ్యవహరించాడు. రెండు వేల పదహారు సీజన్లో తొమ్మిది వందల డెబ్బై మూడు పరుగులు చేసి ఒకే సీజన్లో అత్యధిక పరుగులు చేసిన ఆటగాడిగా రికార్డు సృష్టించాడు.
అతడు ఐపీఎల్లో మొత్తం ఎనిమిది సున్నా సున్నా సున్నాకి పైగా పరుగులు చేసిన ఏకైక ఆటగాడు. విరాట్ డిసెంబర్ రెండు వేల పదిహేడులో బాలీవుడ్ నటి అనుష్క శర్మను వివాహం చేసుకున్నాడు. ఈ జంటకు రెండు సున్నా రెండు ఒకటిలో వామిక అనే కుమార్తె జన్మించింది. రెండు సున్నా రెండు నాలుగులో వీరు రెండో సంతానంకు తల్లిదండ్రులు అయ్యారు. విరాట్ జీవిత భాగస్వామిగా అనుష్క అతడి ప్రయాణంలో ఎంతో మద్దతుగా నిలిచింది. విరాట్ కోహ్లీ అనేక జాతీయ, అంతర్జాతీయ పురస్కారాలను అందుకున్నాడు. విరాట్ ఆటకు ఉన్న అంకితభావం, ఫిట్నెస్ పట్ల పట్టుదల మరియు ఆటపై ఉన్న ప్రేమ యువతలో క్రికెట్ పట్ల ఆసక్తిని పెంచింది. అతడి అటాక్ చేయడం, వెనక్కి తగ్గకపోవడం అనే ధోరణి జట్టుకు ఆత్మవిశ్వాసాన్ని ఇచ్చింది. అతడి ఆటతీరుతో పాటు ఫిట్నెస్ స్టాండర్డ్స్ కూడా భారత క్రికెట్లో విప్లవాత్మకంగా మారాయి. విరాట్ కోహ్లీ ఒక ఆటగాడు మాత్రమే కాదు, ఒక స్ఫూర్తిదాయక నాయకుడు, ఒక ప్రామాణిక వ్యక్తిత్వం. అతడి ఆటలోని అద్భుతత, వ్యక్తిగత జీవితంలో ఉన్న సమతుల్యత మరియు భారత్ను గెలిపించాలనే తపన ఇవన్నీ కలిసిపోయి అతన్ని ప్రపంచ క్రికెట్లో గొప్ప లెజెండ్గా నిలిపాయి. ఇప్పుడు నడుస్తున్న రెండు వేల ఇరవై ఐదు ఐపీఎల్లో దూకుడుగా ఆడుతున్నాడు. ఈసారి కప్ మనదే అన్నట్టుగా ఆటతీరు కనబరుతున్నాడు. సింహంలా ఒక్కడే భారీ షాట్లు ఆడుతూ టీంను విజయం వైపుకు తీసుకెళుతున్నాడు. అభిమానులు అందరూ కూడా ఈసారి మాత్రం ఆర్సీబీ కప్ కొడుతుంది అని సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. నిజంగంటే ఆర్సీబీ కప్ ఎప్పుడు కూడా కొట్టలేదు. ఎంతో బాధపడే విషయం కాబట్టి ఒక్కసారన్నా విజయం చేకూరాలని మనం కోరుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ వీడియోలో కలుసుకుందాం.